హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక హౌస్ సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్న ఇల్లు వచ్చేసి 200 గజాల తూర్పు ఫేసింగ్, 30 అడుగుల రోడ్డు. అది మెయిన్ రోడ్డు కనిపిస్తుంది కదా, డామర్ రోడ్డు, నాలుగో బిట్ వస్తుంది. 200 గజాల తూర్పు బిట్టు. ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ, ఖమ్మం, టేకులపల్లి. ఖమ్మానికి దగ్గర కొత్త బస్ స్టాండ్కి వచ్చేసి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టుపక్కల అన్ని ఇల్లులే ఉంటాయి ఫ్రెండ్స్. మంచిగా ఉండడానికి బాగుంటుంది. 2 ఇయర్స్ అవుతుంది కట్టి, ఇంకా గృహప్రవేశం కూడా కాలేదు, ఇంకెవరు కూడా లేదు. ఇల్లు మాత్రం చాలా బాగుంది. చుట్టూ సోలార్ ఫెన్సింగ్ కూడా వేసారు. కొంచెం అది మంచిగా చేయించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇల్లు. చూస్తున్నారు కదా, ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. చూడండి, అన్నీ సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా అంటే చాలా వాతావరణమైన ప్రదేశం. అది డబుల్ బెడ్రూమ్స్, అది వచ్చేసి డబుల్ బెడ్రూమ్స్. టేకులపల్లి దగ్గర డబుల్ బెడ్రూమ్స్ అంటే ఎవరైనా చెప్తారు. పక్కన కూడా ఇల్లులే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడటానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. 36 50 కొలతలు వస్తాయి, 200 గజాలు. చూస్తున్నారు కదా, మీలో ఎవరికైనా నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. నేను డిస్క్రిప్షన్లోను స్క్రీన్ మీద ఇస్తాను. నా నెంబర్ వచ్చేసి 8897007062. కావాల్సిన వారు ఎవరైనా కాల్ చేయొచ్చు. ఏదైనా డౌట్లు ఉన్నా కూడా మెసేజ్ కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఎవరికైనా ఖమ్మం లోకల్లో ఇల్లు కావాలన్నా, ఫ్లాట్స్ కావాలన్నా, అగ్రికల్చర్ ల్యాండ్స్ కావాలన్నా ఖమ్మం దగ్గరలో నా నెంబర్కి కాల్ చేయొచ్చు. నా దగ్గర అన్నీ ఉన్నాయి సేల్స్కి. Agriculture lands, flats, government flats, government ఇల్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా నా నెంబర్కి కాల్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ, ఖమ్మం డిస్టిక్, ఖమ్మం, టేకులపల్లి, డబుల్ బెడ్రూమ్ దగ్గర వస్తుంది ఫ్రెండ్స్. 200 గజాలు తూర్పు ఫేసింగ్ ఇల్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి బ్రదర్. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా వీడియో చేయాలనిపిస్తుంది. Please support us. Thank you friends.